హలో అండి, అందరికీ నమస్తే. మోక్ష ప్రాపర్టీస్ స్వాగతం. మొదటిసారి మీరు మా ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. NEWLY CONSTRUCTED APARTMENT FLATS మన సేల్కి వచ్చినాయండి. వరంగల్ సిటీకి దగ్గరలో రంగశాయిపేట ఆర్టీఓ ఆఫీస్ సర్కిల్ దగ్గరలో NEWLY CONSTRUCTED APARTMENT FLATS మన సేల్కి వచ్చినాయి. ఈ అపార్ట్మెంట్ వచ్చి మనకి near to Urs bypass road, Khammam road దగ్గరలో ఉంటుంది. ఆర్టీఓ ఆఫీస్ సర్కిల్కి వెరీ నియర్ ఉంటుంది. నియర్ టు నాయుడు పంప్ మా mamnoor Airport దగ్గరలో ఉంటుంది. దీనికి దగ్గరలోనే కార్పొరేట్ స్కూల్స్ వచ్చి బిర్లా ఓపెన్ స్కూలు, హైదరాబాద్ పబ్లిక్ స్కూలు, HPS, Ganapathi engineering college, అన్ని ఫెసిలిటీస్ దీనికి అవైలబుల్గా ఉన్నాయండి. ఈ అపార్ట్మెంట్కి వచ్చి near to railway station, RTO office circle దగ్గరలో రంగశాయిపేట వరంగల్ దగ్గరలో ఉందండి మనం చూడబోతున్నటువంటి అపార్ట్మెంటు. ఇది అపార్ట్మెంటు సెకండ్ ఫ్లోర్ నుంచి తీసినటువంటి వ్యూ అండి. ఇది మీరు మనం చూస్తున్నటువంటి ఉర్సు బైపాస్ రోడ్డు మనం వీడియోలో చూస్తున్నాం. వెరీ నియర్ ఉంటుంది. NEWLY CONSTRUCTED APARTMENT FLATS available for sale near to RTO office junction. ఇందులో మనకి 2 BHK and 3 BHK apartment flats అందుబాటులో ఉన్నాయండి. ఒక్కొక్క ఫ్లాట్ వచ్చి 1090 SFT, 1300 SFT, 1000 SFT, 1220 SFT, east and మరియు వెస్ట్ 2 ఫేసింగ్స్ అవైలబుల్ అండి. మొత్తం 4 ఫ్లోర్లు, ఒక్కొక్క ఫ్లోర్ వచ్చి 12 ఫ్లాట్స్ అందుబాటులో ఉన్నాయి. 2 లిఫ్ట్స్ ఉన్నాయి, పార్క్ ఉంది, కార్ పార్కింగ్, ఆల్ అమ్యూనిటీస్ అన్నీ అవైలబుల్ అండి. సిటీకి చాలా దగ్గరలో చాలా ఫీజిబుల్ రేట్లో మనకు అందుబాటులోకి ఉన్నాయండి. NEWLY CONSTRUCTED APARTMENT FLATS Rangashayapeta RTO office junction దగ్గరలో ఈ అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్ చేయబడుతుంది. దసరా మరియు దీపావళి ఆఫర్లో భాగంగా మంచి మంచి ప్రైస్కి మనకు ఈ అపార్ట్మెంట్ ఫ్లాట్స్ మనకు అందుబాటులో ఉన్నాయండి. తొందరగా కనుక మనం బుక్ చేసుకున్నట్లయితే ఒక మంచి ప్రైస్కి మనకు వచ్చే అవకాశం ఉంది. ప్రజెంట్ అయితే పర్ ఎస్ఎఫ్టీ వచ్చి 4000 చెప్తున్నారు, నెగోషియబుల్, మాట్లాడుకోవచ్చు. And car parking and amenities కలిపి 2,50,000 చెప్తున్నారండి. 100% bank loan available, clear title property. Bank loan తీసుకొని మరి ప్లాట్స్ తీసుకోవచ్చు. మొత్తం 4 ఫ్లోర్లు అండి. ఈచ్ ఫ్లోర్ వచ్చి 12 ఫ్లాట్స్ ఉంటాయి. 2 లిఫ్ట్స్, మనకు స్టేర్ కేస్ వచ్చి 2 వేస్ ఉన్నది, పార్క్ ఉన్నది.
పర్ ఎస్ఎఫ్టీ వచ్చి మనకు 4000 చెప్తున్నారండి. నెగోషియబుల్, మాట్లాడుకోవచ్చు. కార్ పార్కింగ్ అండ్ అమ్యూనిటీస్ కలిపి 2,50,000 చెప్తున్నారు. ప్రాపర్టీ విజిట్ చేయండి. చాలా వరంగల్ సిటీకి చాలా దగ్గరలో ఉంది ఈ అపార్ట్మెంట్. ఆర్టీఓ ఆఫీస్ జంక్షన్కి వెరీ నియర్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ప్రాపర్టీ విజిట్ కోసం పూర్తి వివరాలకు స్క్రీన్ మీద ఉన్న నెంబర్ని సంప్రదించండి. Thank you.